Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి నగ్మా గురించి తెలుసుకుందామండి. డిసెంబర్ 25, 1974లో జన్మించారు. సినిమా నటి, భారతీయ రాజకీయ నాయకురాలు. ఆమె జన్మ నామం నందిత అరవింద్ మొరార్జీ. ఆమె తెలుగు, తమిళ చిత్రాల్లో కథానాయికగా నటించారు. ఆమె ఘరానా మొగుడు, కాదలన్, భాష మొదలైన సినిమాల్లో నటించి గుర్తింపు పొందారు. ఆమె బాలీవుడ్లో తన సినిమా ప్రస్థానాన్ని ప్రారంభించి భారీ సినిమాల్లో నటించారు. ఆమె వివిధ హిందీ, తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, బెంగాలీ, భోజ్పురి, పంజాబీ, మరాఠీ భాషా చిత్రాల్లో నటించారు. నగ్మా అసలు పేరు నందిత అరవింద్ మొరార్జీ. ముంబైలోనే జన్మించారు. నగ్మా సదనాహ్ అని పిలుస్తారు. 1990 నుంచి 2007 దాకా సినిమాల్లో నటించారు. భారతీయ జాతీయ కాంగ్రెస్ సభ్యురాలు. వీరి చెల్లెళ్ళు రోషిణి, జ్యోతిక, తరుణ్ పర్సీ. నగ్మా తండ్రి అరవింద్ ప్రతాప్ సింగ్ మొరార్జీ జైసల్మేర్ రాజరిక నేపథ్యం గల పూర్వీకులు గల కుటుంబానికి చెందినవారు. తర్వాత వారు గుజరాత్లోని పోర్బందర్, ముంబైలకు వలస వెళ్లారు. ఆమె తాతమ్మ గోకుల్ దాస్ మొరార్జీ వ్యాపారవేత్త. ఆమెకు షిప్పింగ్, వస్త్ర వ్యవసాయ, ఫార్మసిటికల్ పరిశ్రమలు ఉండేవి. నగ్మా తల్లి మహారాష్ట్రకు చెందిన కొంకణ్ ప్రాంతానికి చెందినవారు. ఆమె కాజీ స్వాతంత్రోద్యమకారుల కుటుంబానికి చెందినది. ఆమె అసలు పేరు షమా కాజీ, కానీ ఆమె సీమగా సుపరిచితురాలు. ఆమె 1969లో మొరార్జీని ముంబైలోని CCI క్లబ్లోని వివాహమాడారు. కానీ ఆమె 1974లో విడిపోయిందని నగ్మా పాస్పోర్ట్ ఆధారంగా తెలుస్తోంది. నగ్మా జన్మనామం నందిత అరవింద్ మొరార్జీ. తర్వాత ఆ పేరును నగ్మా అరవింద్ మొరార్జీగా మార్చుకున్నారు. ఆమె బాల్యనామం నందిత. 1974లో ఆగస్టులో నగ్మా తల్లి మొరార్జీతో విడాకులు తీసుకున్న తర్వాత చందన్ సదనాహ్తో మరలా వివాహం చేసుకున్నారు. అతడు సినిమా నిర్మాత. అతడికి ద్వారా ముగ్గురు కుమార్తెలు. వారు రోహిణి, జ్యోతిక. నగ్మా తన తండ్రితో 2005 డిసెంబర్ 31న అతను మరణించే వరకు సన్నిహితంగా ఉండేవారు. ఆమె ముంబై రిపోర్టర్తో, నేను గౌరవమైన కుటుంబానికి చెందిన దానినని గర్వపడుతున్నాను. నా తల్లి చట్టపరంగా నా తండ్రి అయిన శ్రీ అరవింద్ మొరార్జీని ముంబైలో CCI క్లబ్లో వివాహం చేసుకున్నారు అని తెలిపారు. నగ్మా తల్లి ఆమెను సినిమా నటి కావటానికి ప్రోత్సాహాన్ని అందించారు. ఆమెకు గల వ్యాపార నేపథ్య ప్రేరణతో ఆమె ముంబైలోని బాంద్రా వెస్ట్లో నగ్మాస్ అనే పేరుతో దుస్తుల వ్యాపారాన్ని సెప్టెంబర్ 2000లో స్థాపించి అక్షయ్ కుమార్ చే ప్రారంభోత్సవం చేయించారు.
ఆమె ప్రారంభించిన వస్త్ర దుకాణం విజయవంతమైనప్పటికీ ఆమె 2003లో దానిని మూసివేశారు. ఆమె అనారోగ్యంతో కూడిన తండ్రి పక్కనే ఉండవలసి వచ్చింది. అదే సమయంలో ఆమె ఆధ్యాత్మిక తపనతో భోజ్పురి, ఇతర భాషా చిత్రాల్లో పనిచేశారు. ఆమె ఆర్ట్ ఆఫ్ లివింగ్ గూర్చి బోధించేవారు. ప్రస్తుతం ఆమె క్రిస్టియన్. నగ్మా సినిమా ప్రస్థానాన్ని Hindi cinema Baaghi a rebel of love చిత్రంతో ప్రారంభించింది. ఈ చిత్రంలో ఆమె సల్మాన్ ఖాన్తో కలిసి నటించారు. ఈ సినిమా 1990లో అత్యధిక వసూళ్లు చేసిన 7వ చిత్రంగా గుర్తింపు పొందింది. ఆమె కరిష్మా కపూర్తో పాటు 1994లో అజయ్ దేవ్గన్, అక్షయ్ కుమార్లతో కలిసి సుహాగ్ చిత్రంలో నటించింది. ఈ చిత్రాల తర్వాత తన స్నేహితురాలైన దివ్యభారతి కోరిక మేరకు ఆమె దక్షిణాదికి వెళ్లి తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. ఆమె మాట్లాడుతూ, భాష ఎప్పుడూ నటనకు అవరోధం కాదు. సాహసం, సంస్కృతిని నేను ఇష్టపడుతున్నాను. భారతీయ సాంప్రదాయంపై గొప్ప గౌరవం కలిగి ఉన్నాను అని పేర్కొన్నారు. ఆమె తెలుగు చిత్రసీమలో 1992లో చిరంజీవితో ఘరానా మొగుడు, అక్కినేని నాగార్జునతో అల్లరి అల్లుడు, నందమూరి తారక రామారావు, మంచు మోహన్ బాబులతో కలిసి మేజర్ చంద్రకాంత్ చిత్రాల్లో నటించారు. ఆమె తమిళంలో రజనీకాంత్తో బాషా, 1994లో ప్రభుదేవతో కాదలన్ సినిమాల్లో నటించారు. తిరిగి ముంబై వచ్చిన తర్వాత 2001లో ఒక ఇంటర్వ్యూలో ఆమె, తమిళంలో నెంబర్ 1 నటిగా నేను ఒత్తిడి ఎదుర్కొన్నాను. నేను చేస్తున్న చిత్రాలు రకానికి నేను అసంతృప్తిగా ఉన్నాను. నటీమణుల నుండి ప్రేక్షకులు ఆశించిన అంశాలు చేయమనే డిమాండ్ వలన నేను కోరుకున్న నటన నేను చేయలేకపోయాను. కనుక విరామం తీసుకోవాలని నిర్ణయించుకున్నాను అని తెలిపారు. తర్వాత ఆమె హిందీ చిత్రసీమలో 2000 సంవత్సరంలో చల్ మేరీ బాయ్ వంటి చిత్రాలలో సహాయ నటిగా నటించారు. ఒక ఏడాది లోపు ఆమె ఆధ్యాత్మిక ఆధారితమైన ఆర్ట్ ఆఫ్ లివింగ్ కోర్సులో చేరారు. ముంబైలో ఉండగా ఆమె తెలుగు, తమిళ సినిమాల్లో నటనను కొనసాగించారు. ఆమె అల్లరి రాముడు, సిటిజన్ వంటి చిత్రాల్లో నటించారు. అదేవిధంగా మలయాళ చిత్రాల్లో ప్రధాన పాత్రలను పోషించారు. ఆమె భోజ్పురి చిత్రాల్లో కూడా నటించారు. వాటిలో బిగ్ బాస్ కార్యక్రమంలో పాల్గొన్న రవికిషన్తో నటించారు. ఆమె నటించిన భోజ్పురి చిత్రం దుల్హా మిలాల్ దిల్దార్లో ఆమె నటనకు గాను 2005లో భోజ్పురి ఫిలిం పురస్కారాల్లో ఉత్తమ నటిగా పురస్కారాన్ని అందుకున్నారు. ఆమె భోజ్పురిలో చేసిన మొదటి చిత్రం పండిత్ జీ బటాయినా బియాహే కబ్ హోలీ హిట్ అయింది. 2006లో ఆమె పంజాబ్ సినీ పరిశ్రమలో ప్రవేశించి రాజ్ బబ్బర్తో కలిసి ఏక్ జింద్ ఏక్ జాన్ చిత్రంలో నటించారు. 2017, 2018 సంవత్సరాలకు గాను టీఎస్ఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో నగ్మాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు లభించింది.
నగ్మా భారత జాతీయ కాంగ్రెస్కు మద్దతుదారు అయినందున న్యూఢిల్లీలో ఆమె పార్టీలోనికి చేరింది. లౌకికవాదం, పేద, బలహీన వర్గాల సంక్షేమం వైపు నిబద్ధత అనే నినాదం ప్రేరణతో ఆమె ఆ పార్టీలోనికి చేరినట్టు తెలిపారు. Indo Asian News Service report ప్రకారం ఆమె సార్వత్రిక ఎన్నికలలో హైదరాబాద్ లోక్సభ స్థానానికి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసినట్టు తెలుస్తుంది. రాజీవ్ గాంధీని ప్రశంసించడానికి కాంగ్రెస్ పార్టీలోనికి మొట్టమొదటిగా చేరి సహాయాన్ని అందించినట్లు ఆమె తెలిపారు. 2006లో ఒక ఇంటర్వ్యూలో ఆమె తన కుటుంబ చరిత్ర మరియు రాజకీయ ప్రవేశానికి గల సంబంధం గురించి ఈ విధంగా తెలిపారు. నా తల్లి ముస్లిం, తండ్రి హిందువు. మేము అన్ని మతాలను గౌరవిస్తూ పెరిగాం. సామాజిక హక్కులు మమ్మల్ని బాధించాయి. అందువల్ల ఏమైనా చేద్దామనుకున్నాను కనుక రాజకీయాల్లోనికి చేరాను అని ఆమె అనేక చలనచిత్రాల్లో నటించడానికి జరిగిన ఒప్పందాల కారణంగా 2003లో భారతదేశ లోక్సభకు పోటీ చేయడానికి తిరస్కరించింది. పార్లమెంటు సభ్యుడిగా ఉండాలని నేను కోరుకుంటే నా నియోజకవర్గానికి 100% కృషి చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో నాకు అది సాధ్యం కాలేదు అని పేర్కొన్నారు. 2009లో జనరల్ లోక్సభ ఎన్నికలకు ఆమె తన సీటు కోసం తీవ్రమైన వివాదాలను ఎదుర్కొన్నారు. ఇది ముంబై నుంచి స్టార్ న్యూస్లో కూడా హైలైట్ చేయబడింది. నగ్మా నటించిన తెలుగు చిత్రాలు వచ్చి పెద్దింటల్లుడు, కిల్లర్, ఘరానా మొగుడు, అశ్వమేధం, అల్లరి అల్లుడు, మేజర్ చంద్రకాంత్, సూర్యపుత్రులు, మౌనం, అల్లరి రాముడు, కొండపల్లి రాజా, ముగ్గురు మొనగాళ్ళు, ఆవేశం, బావొచ్చాడు, పిస్తా, భారత సింహం, ప్రేమికుడు, లవ్ బర్డ్స్, అరవింద్, శాస్త్రి, భాష, అడవిదొర, రెండిళ్ల పూజారి, సరదా బుల్లోడు, సూపర్ పోలీస్, వారసుడు, గ్యాంగ్ మాస్టర్, రిక్షావోడు తదితర చిత్రాల్లో నటించారు. హిందీలోనే కాకుండా నగ్మా ప్రయాణం 1990లో సౌత్ సినిమాల్లో మొదలై 2000 సంవత్సరం వరకు డజను సినిమాలు చేసింది. అంతేకాదు, సౌత్ తమిళ ఇండస్ట్రీలో హీరోయిన్ నెంబర్ 1 కూడా అయింది. ఇక 2000 సంవత్సరంలో నగ్మా వ్యక్తిగత జీవితంపై అనేక రూమర్స్ వచ్చాయి. భారత క్రికెట్ జట్టు స్టార్ బ్యాట్స్మెన్ సౌరభ్ గంగూలీతో నగ్మాకు ఎఫైర్ ఉందనే వార్తలు వచ్చాయి. వారి డేటింగ్ గురించి పుకార్లు ఊపందుకున్నాయి. ఈ సమయంలో సౌరభ్ గంగూలీకి అప్పటికే వివాహమైంది. భారత జట్టు ఓడిపోయినప్పుడు ప్రజలు దానికి నగ్మాను నిందించారు. దీనికి సంబంధించి నగ్మా కూడా బహిరంగ ప్రకటనలు చేయడం తెలిసిందే. అయితే కొన్నాళ్ల తర్వాత నగ్మా భోజ్పురి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక్కడ కూడా నగ్మాకు అభిమానులు ముక్తకంఠంతో స్వాగతం పలికారు. 2005లో నగ్మా రవికిషన్తో కలిసి భోజ్పురి చిత్రంలో దుల్హా మిలిల్ దామ్ దూర్లో పనిచేసింది. ఈ సినిమా సమయంలో నగ్మా రవికిషన్ మధ్య ఏదో ఉందని టాక్ నడిచింది.
అంతేకాదు, మనోజ్ తివారీతో నగ్మాకు సంబంధం ఉందనే వార్తలు కూడా వచ్చాయి. ఇక నగ్మా సినిమా మూడు ఇండస్ట్రీల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అయితే కొన్నాళ్లకు ఆమెకు సరైన అవకాశాలు రాకపోవడంతో సినిమాలకు బై బై చెప్పేసింది. 90వ దశకంలో తెలుగు ఇండస్ట్రీలోకి చాలామంది కొత్త నటులు వచ్చారు. వారిలో చాలామంది సూపర్ స్టార్లుగా మారారు. అందులో ఒకరు నగ్మా. అందం ఈ బ్యూటీ తన అందచందాలతో తెలుగువారిని అబ్బురపరిచింది. అంతేకాదు, మిలియన్ల హృదయాలను గెలిచింది. చిరంజీవి నుంచి వెంకటేష్, రజనీకాంత్ వరకు చాలామంది సూపర్ స్టార్లతో తెరపై రొమాన్స్ చేసింది ఈ బ్యూటీ. ఆ బ్యూటీ పేరే నగ్మా. ఈ సౌత్ స్టార్ కేవలం సౌత్లోనే కాదు, అటు బాలీవుడ్లో అదరగొట్టింది. అంతేకాదు, భోజ్పురి సినిమాలో 81 చిత్రాలకు పైగా నటించింది. అయితే నగ్మా మాత్రం తన కెరీర్ కంటే వ్యక్తిగత జీవితమే ఎక్కువగా వార్తల్లో నిలిచింది. పెళ్లైన ముగ్గురు హీరోలతో నగ్మా ఎఫైర్ అప్పట్లో సంచలనం క్రియేట్ చేసింది. మొదట శరత్ కుమార్, ఆ తర్వాత రవి కిషన్, ఆ తర్వాత మనోజ్ తివారీ వీరి పేర్లు వినిపించాయి. క్రికెటర్ సౌరవ్ గంగూలీ పేరు కూడా వినిపించింది అప్పట్లో. ఆ ముగ్గురు హీరోలతోనే కాదు, భారత క్రికెట్ జట్టు కెప్టెన్ సౌరవ్ గంగూలీతో నగ్మా ప్రేమాయణం గురించి అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. ఇంకా ఆమె పెళ్లి చేసుకోలేదు. నేటికి 49 ఏళ్ల వయస్సులో నగ్మా ఒంటరి జీవితాన్ని గడుపుతోంది. చాలా కాలం పాటు గ్లామర్ ప్రపంచాన్ని ఏలిన నగ్మా ఒక్కసారిగా సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. ఇప్పుడు నగ్మా రాజకీయాల్లో రాణిస్తూ ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోయిన్లలో నగ్మా ఒకరు. కాగా తాజాగా ఒక సందర్భంలో నగ్మా చేసిన కామెంట్లు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇంతకాలం పెళ్లికి దూరంగా ఉన్న ఈ నటి తాజాగా పెళ్లి గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం నగ్మా వయస్సు 48 సంవత్సరాలు అనే సంగతి తెలిసిందే. పెద్దింటి అల్లుడు సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమైన నగ్మా ఆ జనరేషన్ స్టార్ హీరోలతో కలిసి నటించడంతో పాటు ఈ జనరేషన్ హీరోలతో కూడా కలిసి అత్తగా, కొంతమందికి అత్తగా కూడా నటించారు. తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా నటించిన నగ్మా ఎలాంటి పాత్రలో నటించినా ఆ పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చేసేవారు. పెళ్లి చేసుకోకూడదు అన్న ఆలోచన నాకు లేదని నగ్మా కామెంట్లు చేశారు. నాకంటూ ఒక తోడు ఉండాలని, పిల్లలు ఉండాలని ఆశ అని కామెంట్లు చేశారు. పెళ్లి ద్వారా ఒక ఫ్యామిలీని ఏర్పరచుకోవాలని ఉండేదని నగ్మా వెల్లడించారు. కాలం కలిసొస్తే త్వరలో నా పెళ్లి జరుగుతుందేమో చూద్దామని ఆమె కామెంట్లు చేశారు. నిజంగా పెళ్లి జరిగితే మాత్రం సంతోషంగా ఫీల్ అవుతానని నగ్మా అభిప్రాయం వ్యక్తం చేశారు. సంతోషం అనేది లైఫ్లో కొంతకాలానికే పరిమితం కాదు కదా అని అభిప్రాయం వ్యక్తం చేశారు. గతంలో పలువురితో ప్రేమాయణం ద్వారా నగ్మా వార్తల్లో నిలిచారు. శరత్ కుమార్, సౌరవ్ గంగూలీ, రవి కిషన్, మనోజ్ తివారీలతో నగ్మా ప్రేమలో పడ్డారని అప్పట్లో వార్తలు వినిపించాయి.
నగ్మా గత కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. ఈ జనరేషన్ ఫ్యాన్స్లో కూడా నగ్మాను అభిమానించే అభిమానుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో నగ్మా కెరీర్ పరంగా ఇంకా సక్సెస్ సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. నగ్మా అప్పటికే పెళ్లైన టీమిండియా మాజీ కెప్టెన్ గంగూలీతో ఘాటు ప్రేమాయణం నడిపిందని అప్పట్లో ఫుల్ హాట్ టాపిక్గా ఉండేది. వాళ్ళిద్దరు కలిసి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ కూడా కలిసి చేయించుకున్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అనంతరం రాధిక ప్రస్తుత భర్త శరత్ కుమార్తో ఎఫ్ఐఆర్ నడిపిందని ఎన్నో వార్తలు వినిపించాయి. కానీ శరత్ కుమార్ నగ్మాని వదిలేసి రాధికను వివాహం చేసుకున్నారు. ఒక సినిమాలో రాధిక, నగ్మా, శరత్ కుమార్ కలిసి నటించారు. అందరూ నగ్మాతో వివాహం జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ శరత్ కుమార్ రాధికని వివాహం చేసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. దాంతో నగ్మా సౌత్ ఇండస్ట్రీని వదిలేసేసి బాలీవుడ్కి వెళ్ళిపోయారు. భోజ్పూరిలో సూపర్ స్టార్ రవికిషన్తో చాలా చిత్రాల్లో నటించిన నగ్మా రియల్ లైఫ్లోనూ కెమిస్ట్రీ నడిపిందని బాగా పుకార్లు వినిపించాయి. ఆ తర్వాత మరో భోజ్పురి నటుడు మనోజ్ తివారీతోనూ ప్రేమాయణం నడిపిందని ప్రచారం జరిగింది. ఇలా పలువురు హీరోలతో రిలేషన్లో ఉన్నంటూ ప్రచారంలో జరిగినాయి. మరింత పాపులర్ అయిన నగ్మా చివరికి ఎవరిని పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.